నిజామాబాద్ జిల్లా ఆర్మూరు కమలా నెహ్రూ కాలనీ టీచర్స్ కాలనీలో పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. ప్రొబేషనరీ ఐపీఎస్ సాయి కిరణ్ ఈ కార్యక్రమంలో పాల్గొని పలు సూచనలు చేశారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడవద్దని, ఈవ్ టీజింగ్, గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలన్నారు. అనంతరం సరైన ధృవపత్రాలు లేని 55 ద్విచక్ర వాహనాలు, 5 ఆటోలు, కారు స్వాధీనం చేసుకున్నారు. 9 మంది అనుమానితులను ప్రశ్నించారు.
యూత్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ గంజాయి కూడా కన్జంప్షన్ ఇంతకుముందు హైదరాబాద్ అట్లాంటి ప్లేసెస్లో ఉంటుండే, కానీ ఇప్పుడు మన ఏరియాలో కూడా రావడం జరిగింది. నిజామాబాద్ లాంటి ఏరియాలో కూడా యూత్ గంజాయి, ఇంకా వేరే వేరే డ్రగ్స్ కూడా కన్జ్యూమ్ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళు ఉంటే ముందుకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీరు ఎవరన్నా మీకు సప్లై చేస్తున్నారు, ఎక్కడి నుంచి అన్న వస్తున్నది, ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఈ గంజాయి బారిన పడుతున్నారు అని అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ పేరు డిస్క్లోజ్ కాకుండా సీక్రెట్గా పెట్టి ఎవరు ఎక్కడి నుంచి సప్లై అయిందో పట్టుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ సైబర్ క్రైమ్స్ జరుగుతుంది, దానికి మీరు ఏమన్నా జరిగిందని అంటే 1930కి ఇమీడియట్గా కాల్ చేయాలి. ఏమవుతుంది అంటే మీరు 24 అవర్స్ లోపల మీ పోయిన డబ్బులు కనుక రిపోర్ట్ చేస్తే మీకు డబ్బులు మీకు వెనుక వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకా మీకు ఏమి ఇష్యూస్ ఉన్నా కూడా మీరు పోలీసులను ఏ టైంలో అయినా అప్రోచ్ కావచ్చు.